హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. దేశ రాజధాని ఢిల్లీ నగరంలో రామ్లీలా మైదానంలో కాంగ్రెస్ పార్టీ ఒక బహిరంగ సభను పెట్టింది. ఆ బహిరంగ సభలో రాహుల్ గాంధీ, ఖర్గే, వాళ్ళ పార్టీకి సంబంధించిన ముఖ్యమైన నాయకులు పాల్గొన్నారు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా పాల్గొన్నారు. ఆ సభ ఉద్దేశం ఏంటంటే, ఈ దేశంలో ఓటు చోరీ జరుగుతుంది అని. నిజంగా ఓటు చోరీ జరుగుతుందా అంటే, కాంగ్రెస్ పార్టీ గత కొన్నాళ్ళుగా మాట్లాడుతుంది. గతంలో ఈవీఎంల వల్ల మోడీ గెలిచాడని మాట్లాడింది. తర్వాత దొంగ ఓట్లతో గెలుస్తున్నాడని మరొకసారి మాట్లాడింది. కానీ దేశంలో జరుగుతుంది, రాహుల్ గాంధీ గమనించాల్సింది, జరుగుతుంది ఓటు చోరీ కాదు, మైండ్ చోరీ. ఈ దేశంలో మైండ్ చోరీ జరుగుతుంది. ఆ విషయంలో రాహుల్ గాంధీ వెనకపడ్డాడు. బీజేపీ, మోడీ ప్రజల మైండ్ను చోరీ చేస్తున్నారు. వాళ్ళ ఆలోచనలను, వాళ్ళు అనుకుంటున్నటువంటి విధానాలను ప్రజల మైండ్లోకి ఎక్కిస్తున్నారు. ఇది రాహుల్ గాంధీ గమనించడంలో ఫెయిల్ అవుతున్నారు. ఫస్ట్ అవతల వాళ్ళ స్ట్రాటజీ గ్రహిస్తేనే దానికి కౌంటర్ స్ట్రాటజీ మనం రూపొందించవచ్చు. ఇన్నేళ్ల కాలంలో, ఇన్ని దశాబ్దాల రాజకీయ జీవితంలో రాహుల్ గాంధీ అసలు మోడీ స్ట్రాటజీ ఏంది, బీజేపీ స్ట్రాటజీ ఏందో కూడా గమనించలేకపోయాడు. ఈవీఎంల పడి ఏడి మీద పడి ఏడిస్తే, ఓటు చోరు మీద పడి ఏడిస్తే అధికారం రాదు. రాహుల్ గాంధీ పక్కనే రేవంత్ రెడ్డి ఉన్నాడు. రేవంత్ రెడ్డి తెలంగాణలో అదే ఎలా అధికారంలోకి వచ్చాడు? ఒకవేళ ఓటు చోరీ నిజమైతే, ఈవీఎంలు మోసమైతే రేవంత్ రెడ్డి ఎట్ట తెలంగాణ ముఖ్యమంత్రి అయ్యాడు? కాంగ్రెస్ పార్టీ ఎలా అధికారంలోకి వచ్చింది? కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీ ఎందుకు అధికారంలో ఉంది? దేశంలో లోక్సభలో కాంగ్రెస్ పార్టీకి ఎందుకు వంద ఎంపీ స్థానాలు వచ్చాయి? రెండు వేల పద్నాలుగులో, రెండు వేల పంతొమ్మిదిలో కనీసం ప్రతిపక్ష హోదా కూడా దక్కని కాంగ్రెస్ పార్టీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ప్రతిపక్ష హోదా ఎలా దక్కింది? మోడీ మెజార్టీ వారణాసిలో ఎందుకని తగ్గి ఉండొచ్చు? ఓటు చోరీ జరిగితే, ఈవీఎం మిషన్ ద్వారా మోసానికి పాల్పడితే మోడీ మెజార్టీ పెరగాలి కదా, బీజేపీ సీట్లు పెరగాలి కదా. రెండు వేల పంతొమ్మిది కంటే రెండు వేల ఇరవై నాలుగులో బీజేపీ సీట్లు తగ్గాయి. ఇప్పుడు బీజేపీ అనేది ఈ టీడీపీ తోటి, నితీష్ కుమార్ తోటి కలిపి అధికారంలో ఉంది ఎన్డీఏ కూటమిగా. వాళ్ళిద్దరూ మద్దతు కాదు అంటే ఎన్డీఏ కూటమి అధికారంలో ఉండే ప్రసక్తి కూడా లేదు. మూడోసారి ప్రధానిగా నరేంద్ర మోడీ చంద్రబాబు, నితీష్ మద్దతు అయ్యారు.
మరి ఈ పరిస్థితి ఎందుకు దాపరించి ఉండొచ్చు? అంటే రియాలిటీకి భిన్నంగా మాట్లాడితే ప్రజలు రిసీవ్ చేసుకోరు. నిజానికి ఈవీఎంలు ఎప్పుడు స్టార్ట్ అయినాయి? రెండు వేల నాలుగులో స్టార్ట్ అయినాయి. రెండు వేల నాలుగులో దేశంలో అధికారంలోకి వచ్చింది ఎవరు? UPA government. అప్పటిదాకా ఎన్డీఏ గవర్నమెంట్ దేశంలో అధికారంలో ఉండేది. ఎన్డీఏ గవర్నమెంట్ పడిపోయి యూపీఏ గవర్నమెంట్ వచ్చింది. మరి ఈవీఎంలు మోసం అయ్యి ఉంటే ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ఎందుకు అధికారంలోకి వచ్చింది? ఉమ్మడి రాష్ట్రంలో ఈవీఎంలు ప్రవేశపెట్టారు రెండు వేల నాలుగులోనే. అక్కడ రెండు వేల నాలుగులో ఉమ్మడి రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయ్యారు. రెండు వేల తొమ్మిదిలో కూడా ఈవీఎంలే వాడారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో వాడారు, పార్లమెంట్ ఎన్నికల్లోనూ వాడారు. పార్లమెంట్ ఎన్నికల్లో తిరిగి యూపీఏ గవర్నమెంటే గెలిచింది. తర్వాత ఉమ్మడి రాష్ట్రంలోనూ కాంగ్రెస్ పార్టీ తిరిగి అధికారంలోకి వచ్చింది. రెండు వేల పద్నాలుగు అంటే ఈవీఎంలు స్టార్ట్ అయిన పది సంవత్సరాల తర్వాత బీజేపీ గెలుపు చూసింది. రెండు వేల పద్నాలుగు నరేంద్ర మోడీ గారు గెలిచి ఎన్డీఏ కూటమి ఆయన ప్రధాని అయ్యారు మోడీ గారు. రెండు వేల పంతొమ్మిదిలో తిరిగి ఎన్డీఏ కూటమి గెలవగలిగింది. రెండు వేల ఇరవై నాలుగులో మూడోసారి గెలిచింది. నిజానికి గతంలో ఇదే ఈవీఎంల మీద బీజేపీ కూడా ఆరోపణలు గుప్పించింది, ఇప్పుడు కాంగ్రెస్ ఆరోపణలు గుప్పిస్తుంది. అంటే ఎవరు గెలవకపోతే వాళ్ళు ఈవీఎంల మీద పడేయటం కామన్ థింగ్. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా వైసీపీ ఈవీఎంల మీద పడేస్తూ ఉంటుంది. కానీ అదే ఈవీఎంలతోటి రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు వైసీపీకి నూట యాభై ఒక సీట్లు వచ్చాయి. అసెంబ్లీ సీట్లు నూట యాభై ఒకటి వచ్చాయి, పార్లమెంటు సీట్లు ఇరవై రెండు వచ్చాయి. మరి ఎలా సాధ్యమైంది ఈవీఎంలు మోసం అయ్యి ఉంటే? అంటే వాళ్ళు గెలిస్తే ఈవీఎంలు మంచి, అవతల వాళ్ళు గెలిస్తే చెడ్డవి అనుకునే వాదన, వాళ్ళు గెలిస్తే ఓటు చోరీ జరగలేదు, వాళ్ళు ఓడిపోతే ఓటు చోరీ జరిగిందనే వాదన ప్రజలు యాక్సెప్ట్ చేయరు. ఆల్రెడీ ఓటు చోరీకి ఒక హైక్ వచ్చింది బీహార్ ఎన్నికలప్పుడు, కానీ అదే బీహార్ ప్రజలు కాంగ్రెస్కి అనుకూలంగా తీర్పు ఇవ్వలే. ఓటు చోరీ పేరుతో రాహుల్ గాంధీ పెద్ద పాదయాత్ర చేశాడు. పాదయాత్రకి మంచి రెస్పాన్స్ కూడా వచ్చింది. దాని తర్వాత దాన్ని నిర్మా దాన్ని నిర్మించుకోవడం అంటే దాన్ని ఓటు బ్యాంక్గా నిర్మించుకోవడంలో కాంగ్రెస్ పార్టీ ఫెయిల్ అయింది. కారణం కాంగ్రెస్ పార్టీకి నిర్మాణం లేకపోవటం, కాంగ్రెస్ పార్టీకి ప్లానింగ్ లేకపోవటం. ఇంకా అక్కడ అఖిలేష్ యాదవ్కి ఓట్ బ్యాంక్ ఉండటం వల్ల, వాళ్ళ పార్టీకి నిర్మాణం ఉండటం వల్ల ఆ మాత్రమైన సీట్లు కొద్దిగా ఆ కూటమికి వచ్చే మహాగఠబంధన్కి. కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా నిర్మాణాన్ని కోల్పోయింది, దేశవ్యాప్తంగా నాయకత్వాన్ని కోల్పోయింది. నాయకత్వాల మధ్య వచ్చే సమస్యలను కూడా తీర్చలేని పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ ఉంది. కాంగ్రెస్ పార్టీ నాయకులకి పదవులు, అధికారం మాత్రమే కావాలి, వాళ్ళకు సిద్ధాంతం, విధానం లేదు. నిర్మాణం లేకుండా కాంగ్రెస్ పార్టీ మన మన మనుగడ సాగించడం చాలా కష్టం. ముందు పార్టీ నిర్మాణం మీద దృష్టి పెట్టాలి, పార్టీ సిద్ధాంతం మీద దృష్టి పెట్టాలి, ఒక విధానపరమైన నిర్ణయాన్ని కాంగ్రెస్ పార్టీ ప్రకటించాలి, మోడీ స్ట్రాటజీ ఏందో గమనించాలి, దానికి కౌంటర్ స్ట్రాటజీ రూపొందించుకోవాలి.
యూత్ని ఎంకరేజ్ చేయాలి, కాంగ్రెస్ పార్టీలో లీడర్షిప్ని డెవలప్ చేసుకోవాలి, గ్రామ స్థాయి నుంచి వార్డు స్థాయి నుంచి లీడర్షిప్ని డెవలప్ చేసుకోవాలి. కానీ ఉన్న నాయకులే ఉండలేని పరిస్థితిలో ఉన్నారు కాంగ్రెస్ పార్టీలో. ఇలా కర్ణాటకలో సిద్ధరామయ్య వర్సెస్ డీకే శివకుమార్, తెలంగాణలో కూడా గ్రూప్ తగాదాలు, తర్వాత రాజస్థాన్లో సచిన్ పైలట్ విషయం ఏం జరిగిందో తెలుసు, మధ్యప్రదేశ్లో జ్యోతిరాదిత్య సింధియా ఎలా పార్టీ నుంచి మారాడో మీ అందరికీ తెలుసు. ఇలా అయితే కాంగ్రెస్ పార్టీ మనుగడ కొనసాగించడం చాలా కష్టం. కాబట్టి రియాలిటీలో రాహుల్ గాంధీ ఆలోచించడం జరగాలి. రెండోది, కాంగ్రెస్ పార్టీకి పార్ట్ టైం పొలిటీషియన్లో రాహుల్ గాంధీ ఉన్నారు. ఒక దేశ ప్రతిపక్ష నాయకుడు part time full time politics చేయాలి. పార్ట్ టైం పొలిటీషియన్లో ఉంటే కాంగ్రెస్ పార్టీ ఎప్పటికీ మనుగడ సాగించలేదు. ఇది నా అభిప్రాయం. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.